హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి, దీపపు కుందుల కింద ఇలాగా డెకరేషన్ కోసం ఏర్పాటు చేసుకునే ఈ ప్లేట్స్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇవి మనం బయట కొనాలన్నా చాలా రేటు ఉంటాయండి. దాని బదులుగా ఇంట్లోనే మనం చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూపిస్తాను పదండి. ముందుగా మన దగ్గర ఉన్న కార్డ్బోర్డ్స్ ఏవైనా తీసుకోవచ్చండి. మీరు నార్మల్గా బోర్డ్స్ వస్తాయి కదా, కార్డ్బోర్డ్స్, అవి కానీ లేదంటే మనం కేక్ తీసేసిన తర్వాత ప్లేట్స్ ఉంటాయి కదండి, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటాయి, అవైనా పర్వాలేదు. మీ వీలుని బట్టి మీ దగ్గర ఉన్న ఏ కార్డ్బోర్డ్ అయినా తీసుకోండి. ఈ కార్డ్బోర్డ్ పైన పెయింట్ చేసుకోవడానికి నేను ఇక్కడ జాజు కలర్ తీసుకున్నానండి. ఇది వచ్చి ఫ్యాబ్రిక్ పెయింట్స్ అండి. మనకి ఇది ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉంటుంది ఒక బాటిల్ వచ్చి. ఇది చాలా వాటికి యూజ్ అవుతుందన్నమాట. ఒకటి తెచ్చి పెట్టుకున్నారంటే మీరు చాలా రకాలుగా ఇలాగా రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇది మొత్తాన్ని కూడా ఇలాగ బ్రష్తో పెయింట్ చేస్తానండి. చూసారు కదా, ఒక్కసారి పెయింట్ వేస్తే సరిపోతుందండి. మీకు ఇంకా థిక్గా కావాలనిపిస్తే డబుల్ కోటింగ్ కూడా ఒకసారి ఆరిన తర్వాత ఇంకో కోటింగ్ అనేది వేసుకోండి. ఈ పెయింట్ వేసిన తర్వాత ఒక పావు గంట అరగంట ఫ్యాన్ కింద పెట్టేసామనుకోండి, చక్కగా ఆరిపోతుంది. మొత్తం ఆరిపోయింది అనుకున్న తర్వాత వైట్ కలర్తో సన్నటి బ్రష్ తీసుకోండి. దాంతో మీకు నచ్చిన డిజైన్ అండి. మీరు మెలుగులు ముగ్గు వేసుకుంటారా, లేదంటే సైడ్ గీతల్లాగా వేస్తారా, లేదంటే ఇలా జిగ్జాగ్ డిజైన్ వేస్తారా, మీ చాయిస్ని బట్టి మీ టేస్ట్ని బట్టి ఏ డిజైన్ అయినా సరే ఇలా వేసుకోవాలండి. నేనైతే సింపుల్గా ఇక్కడ జిగ్జాగ్ మోడల్లో వేస్తున్నాను. నేను వేసిన బ్రష్తో ఇంకొంచెం లావుగా ఉంది, కానీ మీరు ఇంకా సన్న బ్రష్తో వేసుకోవచ్చు, కావాలంటే ఇంకాస్త లావుగా కూడా వేసుకోవచ్చు. చూడండి, నాలుగు వైపులా కూడా ఇదే డిజైన్ వేసేసుకుని ఇక్కడ నేను చిన్న చిన్న డాట్స్ మొత్తం పెట్టుకుంటూ వచ్చేస్తున్నానండి. మనకేంటంటే సైడ్ ఒక మంచి బార్డర్ లాగా కనిపిస్తుంది అనమాట ఈ ప్లేట్ చుట్టూ కూడాని. ఇక ఈ మధ్యలో వచ్చేసి నేను మెలికల ముగ్గు వేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ఇక్కడ ఫైవ్ డాట్స్ పెట్టుకుంటున్నాను. మిడిల్ చూసుకుని సెంటర్లో పెట్టుకుని పైన కింద కూడా చుక్కలు పెట్టుకున్నారనుకోండి, అటు ఇటు వెళ్లకుండా మిడిల్లో ముగ్గు అనేది ఉంటుంది. మీరు ముగ్గే కాదండి, ఇక్కడ మీరు ఫ్లవర్స్ వేసుకుంటారా లేదంటే ఇంకేమైనా డిజైన్ వేసుకుంటారా, మీ చాయిస్ అండి. మీ క్రియేటివిటీని బట్టి మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. కలర్ కూడా ఇదే కలర్ వేయాలని ఏం లేదండి. నేను ఇప్పుడు బ్రౌన్ కలర్లో వేసాను, మీరు పింక్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, ఎల్లో వేసుకోవచ్చు. మీ చాయిస్ని బట్టి చక్కగా కలర్స్ అనేవి వేసుకోండి. నేనేంటంటే వీటిని పూజ దగ్గర వాడడానికి కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా కనిపిస్తుందని ఈ జాజు కలర్ వేసుకుని దాని మీద ఇలాగా వైట్ పెయింట్తో వేసుకుంటున్నానండి. పూర్వం మన నానమ్మలు అమ్మమ్మల ఇళ్ళల మీద చక్కగా ఈ కలర్ వేసి ముగ్గులు వేసేవారు గోడల మీద. మీకు ఐడియా ఉందా? అలా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా ఆ కలర్ మీద ఇలా ముగ్గు వేస్తుంటే చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. మీ చాయిస్ని బట్టి మీకు నచ్చినట్టు డిజైన్ అనేది చక్కగా చేసుకోండి. నేనైతే ఇలా మధ్యలో ముగ్గు వేసాను. స్టైల్ ఇంకాస్త నార్మల్గా కనిపిస్తుంది కదా, అక్కడ కొంచెం ఇంకాస్త డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎక్కడైనా గీతలు కొంచెం పక్కకు వచ్చినట్టు ప్రాక్టీస్ లేక పక్కకి ఏమన్నా వస్తే దాని మీద కలర్తో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ క్రాస్ మూలలు ఉన్నాయి కదా, నేను అక్కడ చిన్న ఫ్లవర్ షేప్లో పెటల్స్ లాగా డ్రా చేసుకుంటున్నానండి. ఈ డిజైన్ ఏంటంటే ఎవరైనా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి పెయింటింగ్ రావాలి, డిజైన్స్ రావాలని ఏం లేదు, సింపుల్గా అయిపోతుంది కూడా, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా సైడ్లు చిన్న చిన్న చామంతి పువ్వులాగా, అంటే మనకి సగం ఫ్లవర్ కనిపిస్తుంది కదండి, ఆ విధంగా డ్రా చేస్తున్నాను. నాలుగు వైపులా కూడా ఇదే విధంగా వేసుకుంటున్నాను అనమాట. ఇవి తయారు చేసుకుంటుంటే కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందండి. నాకైతే పెయింట్ వేయడం చాలా ఇష్టం. ఇలా వేసుకునేటప్పుడు మనకి తెలియని ఆనందం ఏదో కనిపిస్తుంది అనమాట. ఎవరైనా నాకులాగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకైతే చిన్న కామెంట్ చేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా సైడ్ కూడా కొంచెం ఖాళీగా అనిపించింది కదా, అక్కడ కూడా ఇలాగే పెటల్స్ లాగా డ్రా చేసేసుకున్నానండి. ఇలాంటివి నేను రెండు చేసి పెట్టుకున్నాను. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో, నాకైతే భలే నచ్చాయండి. మీకు ఎలా ఉంది? ఇప్పుడు మనం వీటిని ఎలా అంటే మనం దీపపు కుందులు కింద పెట్టుకోవచ్చండి పూజ టైంలో. లేదనుకోండి వీటి చుట్టూ కూడా చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చు ఫ్లవర్స్తో. పూజల టైంలో వీటితో డెకరేషన్ చేసుకుని పూజ అయిపోయిన తర్వాత వీటిని మనం షెల్ఫ్లో ఒక డెకార్ పీస్ కింద కూడా పెట్టుకోవచ్చు. ఇప్పటి నుంచి అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి కదండి, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, అలాగా అన్ని పూజల్లోని కూడా ఇలాగా పెద్ద దీపాలైనా దాని కింద కూడా ఇలా ప్లేట్స్ పెట్టేసి చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఎలా ఉంది వీడియో? నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా తయారు చేసుకుంటే మాత్రం నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.